నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్పేట్ మండలం 10వ డివిజన్ ఎన్డీఆర్ లేఅవుట్ నందు మంగళవారం గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న వివిధ కేంద్ర ప్రభుత్వ పథకాలపై బీజేపీ నాయకులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తన్నీటి వెంకట సుబ్బారావు, రత్నం నాయుడు, పైడిమాని ఆదినారాయణ, కందికట్ల రాజశ్రీ, విజయశ్రీ, పైడిమాని సుజీన, ప్రియా, వెంకట సుధీర్, శివ తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం మీడియా మిత్రులకు మరియు బీజేపీ కార్యకర్తలకు. ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంటింటా బీజేపీ ప్రతి ఇంటా కమలం అనే స్లోగన్తో ఈరోజు 10వ వార్డులో మన సుబ్బారావు గారి ఆధ్వర్యంలో మండలాధ్యక్షులు ఆదినారాయణ గారుతో కలిపి మహిళా మోర్చాతో అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు నిజంగా వాళ్ళ స్పందన చూసినట్లయితే చాలా ఆనందం అనిపించింది. నరేంద్ర మోడీ గారు ఈ 10 ఏళ్లలో చేసినటువంటి ఈ మంచి పనులన్నిటికీ కూడా ప్రతి ఇంటి నుంచి స్పందన లభిస్తోంది. ముఖ్యంగా రామ జన్మభూమిలో రాముణ్ణి ప్రతిష్ఠించినందుకు ప్రతి ఒక్క ఇంటా కూడా రాముణ్ణి ప్రతిష్ఠించిన ఆయనకు గాక మేము ఎవరికి ఓటేస్తామమ్మా, మేము ఓటు అడక్కముందే మా ఓటు కమలానికే అని చెప్పడం జరుగుతుంది. ఇది చాలా శుభదాయకం. ఎందుకంటే 500 ఏళ్ల క్రితం వెళ్ళిపోయినటువంటి మన శ్రీరాముణ్ణి ఈరోజు నరేంద్ర మోడీ గారు కారణ జన్ములై ఈ మన శ్రీరాముణ్ణి ప్రతిష్ఠ జరిగినందుకు ప్రతి ఇంటా కూడా ఆనందోత్సాహాలతో అలరారుతున్నారు. అదేవిధంగా ఈ అట్టడుగు వర్గాల్లో ఎవరైతే ఉన్నారో అర్హులైనటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల్ని అందుకోమని చెప్పడం జరిగింది. దానికంటే ముందు కూడా వాళ్ళు ఓటు ఓటు మేము ఈసారి నరేంద్ర మోడీ గారికి వేస్తామని చెప్పినప్పుడు మేము నిజంగా ప్రతి కార్యకర్త కూడా ఆనందంతో సంతోషపడ్డాం. అలాగే మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడి 33% చట్టసభల్లో మాకు అవకాశం ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి ప్రతి ఒక్క దేశంలో ఉన్న, మన జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క మహిళ తరఫున నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్, భారత్ మాతాకి జై.
ఈ రకమైన స్పందన ఇంతకుముందు ఇక్కడ ఎక్కడ చూడలేదు. దానికి ఆయనకి 500 సంవత్సరాల నాటి కలను నెరవేర్చిన మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పైడిమాని ఆదినారాయణ, బీజేపీ స్టోన్హౌస్పేట మండల అధ్యక్షుడి బాధ్యత. ఈరోజు మన దేశంలో భారతీయ జనతా పార్టీ యొక్క వృద్ధి ప్రతి బూత్లోనూ, ప్రతి వార్డులోనూ, ప్రతి నగరంలోనూ కనిపిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తలు కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. పాత నాయకులైతే ఏమి, ఈరోజు కొత్త యువ కార్యకర్తలు అయితే ఏమి, పార్టీకి నరేంద్ర మోడీ గారిని చూసి ఆయన చేస్తున్న సంక్షేమ అభివృద్ధి ఈ కార్యక్రమాలను చూసి యువతంతా కూడా ముందుకొచ్చే పరిస్థితి ఈరోజు మనకి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఒక ముఖ్య ఉద్దేశం, లక్ష్యం ఏంటంటే ప్రతి ఒక్క అంత్యోదయ, ప్రతి ఒక్క నిరుపేద వ్యక్తికి కూడా కావాల్సింది ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత న్యాయం. ప్రజలకి ఇవి మూడు ఉచితంగా ప్రతి ఒక్క ప్రభుత్వం ఇవ్వాలి, ఏ ప్రభుత్వం అయినా సరే. అది బీజేపీ యొక్క లక్ష్యం. ఇవి మూడు కాకుండా ఉచితాలు పేద ఎవరికి ప్రజలకు అందివ్వద్దు అనేది బీజేపీ పార్టీ యొక్క సిద్ధాంతం. అలాగే ఆ సిద్ధాంతాలతో పాటు ఆ సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి. అర్హులైన ప్రతి ఒక్కరూ దాని ద్వారా లబ్ధి పొందాలి. ఒకవేళ ఎవరికైనా తెలియకపోయినా దాన్ని ఎలా ఫాలో అవ్వాలో దాన్ని.
వెంకట సుబ్బారావు, బీజేపీ పార్టీలో పనిచేస్తున్నాను. ఈరోజు మేము 10వ వార్డులో 10వ డివిజన్లో మేము ఈరోజు అందరం కలిసి వికసిత భారత్ కార్యక్రమాన్ని గురించి, తర్వాత నరేంద్ర మోడీ గారి ఆయన పథకాలు, కేంద్ర పథకాల గురించి అందరం వివరించడానికి, లబ్ధిదారులు పొందారా లేదా అనే దానికి, పొందకపోతే పొందమని అడగడానికి, అన్నీ చేయడానికి కాను మేమందరం ఒక టీంగా తయారయ్యి మేమందరం కలిసి గత వారం రోజులుగా గడప గడపకి తిరుగుతూ ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో అనూహ్యమైన స్పందన జరుగుతూ ఉంది. వాళ్ళ ఒక్కొక్కరి అభిప్రాయాలు, ఒక్కొక్క ఆయన చేసిన పనుల గురించి చెప్పుకుంటూ వస్తున్నారు, వాళ్ళే చెప్పుకుంటూ వస్తున్నారు. వాళ్ళలో ఈ లేటెస్ట్గా జరిగింది ఏంటంటే అయోధ్యలో జరిగిన బాలరాముడి ప్రతిష్ట గురించి ఎక్కువ చెప్పుకొని మాకు రాముడి మందిరం కట్టించారయ్యా, ఆ మందిరం కట్టించారు కాబట్టి వాళ్ళకి మేము ఖచ్చితంగా ఓటేస్తామన్నారు. కొంతమంది చదువుకున్న వాళ్ళు GST bill తీసుకొని వచ్చారయ్యా, దేశంలోనే ఆ GST bill తీసుకొచ్చినందువల్ల మాకు ఆ 1,30,000 ఉండే ఏది ట్యాక్స్ ఈరోజు 7 లక్షలకి వెళ్ళిపోయింది. ట్యాక్స్ 7 లక్షల కోట్లకి వెళ్ళింది ట్యాక్సు. దానికి గాను మళ్ళీ అది కాక G20 సమావేశాలు నిర్వహించి దీన్ని ప్రపంచం అంతా కూడా ప్రపంచం భారతదేశం చూసేటట్టుగా చేశారు దీన్ని. అది అంత పెద్ద ఘనత తీసుకొచ్చిన ఆయన ఎవరంటే మన గౌరవనీయులైనటువంటి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. దీనికి ఎంతో ధన్యవాదాలు చెప్పుకోవాలి మేము. దీనికంటే మనకి వ్యాక్సిన్ తీసుకొచ్చి, మన కరోనా అప్పుడు వ్యాక్సిన్ తీసుకొచ్చి దానికి ఉచితంగా అందరికీ 2 సార్లుగా ఇచ్చారు దానికి ఆ వ్యాక్సిను. ఆ వ్యాక్సిన్ని వ్యాపారం చేసుకొని 10,000కు అమ్ముకోవాలని చూసిన వాళ్ళని కూడా పక్కన పెట్టి భారతదేశ ప్రజలందరినీ కాపాడాలనే ఉద్దేశంతో ఉచితంగా ఇచ్చి భారతదేశ ప్రజల్ని కాపాడాడు. అంత గొప్ప మహానుభావుడికి మనం ఏమిచ్చినా ఏమి తీరదు. ఆయన ఒక చిన్న ఓటుతో మనం ఆయన్ని మనం తీసుకొని ఒక చిన్న ఓటు మనం ఏమి ఇవ్వలేము ఆయనకి, ఎంత చేసినా ఆయనకి ఏమి ఇవ్వగలం మనం. ఒక ఓటు ఇచ్చి మనం మన కృతజ్ఞత నిలుపుకుందామని నేను ఆశిస్తున్నాను.